హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి చాక్లెట్ కేక్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అందులోనూ చాలా అంటే చాలా హెల్తీగా, ఇందులో అయితే మైదా కానీ అలానే షుగర్ కానీ ఏమీ వేయకుండా చాలా సింపుల్ గా అయితే చేసేసుకోవచ్చు. అలానే సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటుందండి. ఇదైతే మాత్రం టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఓవెన్తో పని లేకుండా కడాయితోనే చూపించేస్తున్నానండోయ్. సో మీరైతే అస్సలు మిస్ అవ్వకుండా తప్పకుండా అయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పిల్లలకైతే పెట్టి చూడండి. ఖచ్చితంగా అయితే వాళ్ళ దగ్గర మార్క్స్ అయితే కొట్టేస్తారు. అంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది కేక్ అయితే మాత్రం. నేను ఇక్కడ బేస్ అంటే కేక్ మాత్రమే చూపిస్తున్నాను. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ఈ విధంగా అయితే చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సాఫ్ట్గా అసలు ఇలా అనగానే మెల్ట్ అయిపోయేలాగా ఉంటుందండి. ఇదైతే మాత్రం తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకైతే ముప్పావు కప్పు అయితే బెల్లం వేసుకుంటున్నాను. మీరు బాగా స్వీట్ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక కప్పు పాలు, తర్వాత ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకొని ముందుగా అయితే బెల్లం బాగా కరిగిపోయేంత వరకు మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బెల్లం కరిగిపోయిన తర్వాత ఇందులోకైతే నెయ్యి అయితే ఒక పావు కప్పు దాకా వేసుకోవాలి. ఇక్కడ స్పూన్తో అయితే 4 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి మొత్తం వేసుకున్న తర్వాత విస్కర్తో మంచిగా ఒకసారి బాగా బీట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ విస్కర్ లేనట్టయితే గరిటతో అయినా పర్లేదు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ విధంగా పిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోకైతే పావు కప్పు దాకా కోకో పౌడర్ వేసుకోవాలి. మీకు ఒకవేళ కోకో పౌడర్ లేనట్టయితే నార్మల్గా అయినా చేసుకోవచ్చు. తర్వాత స్మాల్ సైజ్ స్పూన్తో 1.5 స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, అలానే ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కూడా ఒకసారి బాగా జల్లించేసుకున్నాక విస్కర్తో మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. స్లోగా పిండిని మొత్తం బాగా ఈ విధంగా విస్కర్తో అయితే మంచిగా మిక్స్ అయిపోతుందండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి కాసేపు. తర్వాత ఇప్పుడైతే స్టవ్ మీద అడుగు మందంగా ఉన్నటువంటి కడాయి అయితే పెట్టుకున్నాను నేను. మీరు కుక్కర్ పెట్టుకున్నా పర్లేదు, కాకపోతే అడుగు అనేది మందంగా ఉంటే కేక్ అనేది మంచిగా బేక్ అవుతుంది. తర్వాత ఇందులోకి సాల్ట్ అయితే వేసుకొని దాని మీద స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే హీట్ ఎక్కనివ్వాలి. మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. ఇది ప్రీ హీట్ అయ్యేలోపు మనమైతే నేను ఇక్కడ ఒక బౌల్కి అయితే అడుగున బటర్ పేపర్ వేసుకొని కొద్దిగా నెయ్యి రాసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ పేపర్ అయినా పర్లేదు, దానికి ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా కానీ అప్లై చేశారంటే కింద అడుగు భాగాన మాడిపోకుండా మంచిగా వస్తుంది కేక్ అనేది. ఇక్కడ మనం మిక్స్ చేసుకున్న మిక్చర్ని మొత్తం ఈ విధంగా అయితే ఈ ట్రేలోకి అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ కడాయి కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడైతే మనం ఈ ట్రేని అయితే ఇందులోకి పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని సిమ్లోనే ఒక 20 to 25 minutes అయితే బేక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు మధ్య మధ్యలో డౌట్ ఉంటే ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, పర్ఫెక్ట్గా అయితే కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఇంకా మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గానే చేశాను. ఈ విధంగా ఏదైనా కానీ స్టిక్ కానీ నీడిల్ కానీ టూత్ పిక్ కానీ ఈ విధంగా గుచ్చారంటే మీకు ఈ విధంగా రావాలి ప్లెయిన్గా, అంటుకోకుండా. అప్పుడు పర్ఫెక్ట్గా అయితే కేక్ రెడీ అయినట్టు. ఇప్పుడైతే దీన్ని మనము వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకా కావాలంటే దీని మీద చాక్లెట్ సిరప్ వేసిన పిల్లలకి ఇష్టంగా తినేస్తారు. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.